కార్మికుల సామాజిక బాధ్యతకు వదిలి వారి హక్కులను హరిస్తున్న మోడీ సర్కార్, పెట్టుబడిదారులు పారిశ్రామికవేత్తలకే వత్తాసు, కార్మిక వ్యతిరేక విధానాలకు స్వస్తి పలకాలి, కార్మిక సంఘాల బంద్లో ఎమ్మెల్సీ కవిత అంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి, ఆర్టీసీ కార్మిక సంఘాల డిమాండ్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, మొత్తానికి కార్మికులు అయితే నిజంగా ఎప్పటికీ కూడా వీళ్ళ జీవితాలు పణంగా పెట్టి వీళ్ళు పనిచేస్తూ ఉంటే ఎంత దారుణంగా ఉంటుందో ఒకసారి. కార్మిక చట్టాలను సవరించడాన్ని కేంద్ర ప్రభుత్వం విరమించుకోవాలని, కార్మిక వ్యతిరేక విధానాలకు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం స్వస్తి చెప్పాలని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈ నెల 10న కేంద్ర కార్మిక సంఘాలు నిర్వహిస్తున్న భారత్ బంద్కు ఆమె మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ 2014లో కేంద్రంలో బీజేపీ అధికారంలో వచ్చినప్పటి నుంచి కార్మికుల హక్కులు హరిస్తుందని కూడా మండిపడ్డ పరిస్థితి కనబడుతుంది. సో పూర్తిగా కూడా కార్మికులకు సంబంధించి చాలా రకాలుగా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కనబడుతుంది. రైల్ రోకోకు యాదవ సంఘాల మద్దతు, స్థానిక సంస్థలలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించేందుకు బిల్లులకు కేంద్ర ప్రభుత్వం ఆమోదముద్ర వేయాలన్న డిమాండ్తో ఈ నెల 15న తెలంగాణ జాగృతి తలపెట్టిన రైల్ రోకో నిరసన కార్యక్రమానికి జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి ఆ పూర్తి స్థాయిలో ఆర్య క్షత్రియ సమాజ్ ఉన్నత మండల్ సంఘులు కూడా మద్దతు ప్రకటించాయి. దాంతోపాటు చాలా రకాల కూడా బీసీ బిల్లు కోసం మద్దతు తెలుపుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక కల్తీ కల్లు మృతుల కుటుంబాలను ఆదుకోవాలి ఎమ్మెల్సీ కవిత అంటూ కూడా ఇక్కడ చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ జరిగే ఎపిసోడ్ ఏంటంటే కార్మికులకు సంబంధించిన చట్టాలన్నీ పేపర్ వరకే ఉంటాయి, రియాలిటీగా పోతే మాత్రం అన్నీ కూడా ఏమైపోతున్నాయి మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక నిన్న కల్తీ కళ్ళు, నాకు అర్థం కాని ఒక విషయాన్ని నేను చాలా స్పష్టంగా సూటిగా సుత్తి లేకుండా అడుగుతాను. ఇప్పుడు నాది గ్రామీణ ప్రాంతం, నేను పుట్టింది పల్లెటూర్లో బావికాడ వ్యవసాయం చేశా, లేదా పండుగ వచ్చినప్పుడైనా లేదా సాయంత్రం పూటనో పొద్దుగాల పూటనో వాడికే దారు ఉంటారు. అంటే మా తాతలు ముత్తాతలు వాళ్ళైతే వాడికలు పడతారు. వాళ్ళు మన బాయిల పక్క నుంచి ఆడికి పోయి తాగుతారు, లేకపోతే సైకిల్ వేసుకొనో మోటార్లు వేసుకొనో పోయి మండోకాడికి పోయి తాగుతారు. ఇది ప్రాక్టికల్గా గ్రామీణ ప్రాంతంలో జరిగేది. కళ్ళు అనేది చెట్టు నుండి వచ్చిన ఒక ఔషధంగా పరిగణిస్తారు. దానికి సంబంధించి మీరు చూడండి, అటు గౌడ సంఘాలకు సంబంధించి కూడా కళ్ళు తీయడానికి మొదటగా చెట్టుకు సంబంధించి మెర వేయడానికి మొదటి నుంచి కూడా ఏం చేస్తారు, ఆ చెట్టును ఎంతో పవిత్రంగా పూజిస్తారు. మరి అలాంటి కళ్ళుకు సంబంధించి గ్రామీణ ప్రాంతాలలో పూర్తి స్థాయిలో కూడా ఓ 2 గంటలు లేట్ అయినా కూడా కళ్ళు చెడిపోతుందిరా అని చెప్తారు. ప్రాక్టికల్గా చెడిపోయింది బాగాలేదు అని చెప్తారు, లేదా పుల్లగైంది, లేకపోతే రకరకాలుగా చెప్తారు. ఇక్కడ హైదరాబాద్లో చూడరు, నాకు అర్థం కానీ విషాన్ని ప్రజల్లోకి ఎక్కిస్తున్నారా లేకపోతే ఏం చేస్తున్నారు? మీకు ఒక 7-8 దిక్కుల చూపెడతా. చాలా కళ్ళు మండవాలకు సంబంధించి, అంటే kallu compound - hyderabad సిటీలో చెప్తున్నా, డ్రమ్ములకు డ్రమ్ములు కళ్ళులు వస్తాయి.
వాళ్ళు దాంట్లో కలపాల్సిన దానికంటే అధికంగా కలపడం వల్ల ప్రజల ప్రాణాలు పోతాయి. ఇంకొకటి విషయం ఏంటంటే దీన్ని ప్రభుత్వం బ్యాన్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఈ హైదరాబాద్లో ఉండే కళ్ళు కాంపౌండ్లకు సంబంధించి ఏదైతే కల్తీ కాంపౌండ్లు ఉన్నాయో వాటిని బ్యాన్ చేయాలి. ఎంత కళ్ళన్నా తీసుకురండి, గౌడ సోదరులు అడుగుర్రి, గౌడ సోదరులకు సంబంధించి చాలా స్పష్టంగా చెప్తారు. గ్రామీణ ప్రాంతంలో కళ్ళు 12 దాటితేనే పుల్లగైంద్ర లేదా ఖరాబ్ అయింద్ర వద్దురా బాబు అంటారు. అలాంటిది డ్రమ్ముల డ్రమ్ముల కళ్ళు ఎక్కడి నుండి వస్తుంది అనేది ఒకటి. అంటే పూర్తి స్థాయిలో దాంట్లో కెమికల్ యూజ్ చేస్తున్నారు అనేది వాస్తవమైన విషయం. ఈ కళ్ళు కాంపౌండ్ల వల్ల అనేక మంది జీవితాలు పోతున్నాయి అనేది మనకు తెలిసిన విషయం. దానివల్ల ప్రాణానికి ఎఫెక్ట్ అవుతుంది అనేది కూడా మనకు తెలిసిన విషయం. సరే, ఈ కళ్ళు కాంపౌండ్లను కాపాడాలి, లేకపోతే ఈ కళ్ళు కాంపౌండ్లను సంబంధించి రక్షణ కల్పించాలన్న వాళ్ళను ఊకబెట్టి ఒక నెల రోజులు వరుసగా తాగారు. తర్వాత వాళ్ళు ఉంటే నన్ను అడుగురు. కళ్ళు కాంపౌండ్ల విషయంలో పూర్తి స్థాయిలో కూడా మనందరం ఆలోచిస్తే తెలంగాణ ప్రాంత ప్రజలారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈరోజు పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఈ కల్తీ కాంపౌండ్ల వల్ల మీరు ఇప్పటికే చూడండి, ఔషధాలు అంటే పూర్తి స్థాయిలో మనకు మందులు దొరుకుతాయో లేదో, మంచినీళ్ళు దొరుకుతాయో లేదో, కల్తీ కాంపౌండ్లు కానీ మద్యం దుకాణాలు కానీ ఏరులై పారుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు క్యాన్సర్కు గురి కావడానికి అనేక రకాల అనారోగ్య సమస్యలకు కారణమవుతున్నది కల్తీ కళ్ళు, దాంతోపాటు మద్యం దుకాణాలే. దీన్ని కూకటి వేళ్లతోని పెకిలించి దాన్ని నిర్మూలన చేయకపోతే ఇక్కడ పోయేటి పేద మధ్యతరగతి కుటుంబాలే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆ కళ్ళు కాంపౌండ్లలో పోయేది కూడా ఒక 3 రోజులు వరుసగా పోయినాం అనుకో, నాలుగో రోజు ఏంది పూర్తి స్థాయిలో వాళ్ళు తాగపోతే ఏం చేస్తారట అంటే అంతా ఏంది అంటే ఒక సైకో బిహేవియర్ స్టార్ట్ అవుతా. అట్లా ఎర్రగడ్డ హాస్పిటల్లో గతంలో జాయిన్ అయిన పరిస్థితులను కూడా మనం చూసాం. నేనేమంటున్నా అంటే పూర్తి స్థాయిలో వీటిని ఎక్కడికక్కడికి పెకిలించి వెయ్యాలి అని చెప్తున్నా. వీటిని ఎంత తొందరగా కళ్ళు కంపౌండ్లను తొలగిస్తేనే మంచిది. నేను అంటున్నా కదా, బరాబరి అంటున్నా, బరాబరి చెప్తున్నా, కల్తీ కళ్ళు కాంపౌండ్లను తొలగించాలి. గ్రామీణ ప్రాంతాలలో ఉపాధి కోసం పూర్తి స్థాయిలో అక్కడ జరిగేది ప్రాక్టికల్గా మంచి కళ్ళే ఉంటుంది. కానీ ఇక్కడ కల్తీ కాంపౌండ్కు సంబంధించిన వాటన్నింటిని తొలగించాల్సిన అవసరం. అట్లనే ఆ వైన్ షాప్లను కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి, ప్రజల జీవితాలతోని ప్రజల ఆరోగ్యంతో చెలగటాడుతున్నాయి. వాటిని కూడా బ్యాన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ పూర్తి స్థాయిలో మీరు చూడండి, తెలంగాణ రాష్ట్రంలో ఇదేందో కానీ నాకు చాలా బాధ అనిపిస్తున్నది. పుట్టిన కాడ మందే, సచ్చిన కాడ మందే, సోపతి కలిసిన కాడ మందే, బోరు కొట్టినా మందే, ఏ చేసినా మందు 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 మందు, ఆల్కహాల్ ఆల్కహాల్ ఆల్కహాల్. ఎట్లా తయారైపోయిందంటే నేటి జనరేషన్కు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళ ఆరోగ్యం మీద భయాందోళన వ్యక్తం చేయాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. చాలా రకాల అనారోగ్య కారణాలతోని చాలా రకాలుగా కూడా వాళ్ళు బాధపడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ కల్తీ కాంపౌండ్లను పూర్తి స్థాయిలో బ్యాన్ చేయాలి. ఈ కల్తీ కల్లులకు సంబంధించి ఈ కాంపౌండ్లను ఎంత తొందరగా తొలగిస్తే అంత మంచిది. ఇక లేదు, మొన్న రాత్రి ఒకరు చనిపోయారు, నిన్న ఐదుగురు చనిపోయారు, నిమ్స్ ఆసుపత్రిలో బాధితులైతున్నారు. వాళ్ళందరినీ మంత్రి జూపల్లి కృష్ణారావు అయితే పరామర్శించిల్లు. ప్రభుత్వం నిజాలను దాస్తుంది. ఈటల 28 మందికి అస్వస్థ, అందులో 12 మంది మహిళలు, ఎవరు మరణించలేదు ఎక్సైజ్ శాఖ అని చెప్తున్నారు. మరి మరణించిన వాళ్ళు ఎవరు? వేరే గ్రహం నుండి ఏమన్నా ఊడిపడిల్లా? ఇక్కడ ఆల్రెడీ మొన్న రాత్రి ఒకరు, నిన్న ఐదుగురు చనిపోయారు అని చెప్తాను. ఎక్సైజ్ శాఖనేమో ఎవరు చనిపోలే అంటున్నది. ఇది బియాండ్ ప్రాక్టికల్ అంది. చాలా మంది దీని వెనుక రాజకీయం ఉంటుంది కానీ దాన్ని ఎవరు చెప్పనియరు. కానీ నేను చెప్తున్నా కదా పూర్తి స్థాయిలో. ఇక చూడు, ఈటల రాజేందర్ ఏమన్నాడు చూడ్రి, ఔషధాల కన్నా మద్యం షాపులే ఎక్కువ, కల్తీ కళ్ళు ఘటనపై సమగ్ర విచారణ జరపాలి, ఎప్పటి నుంచి విక్రయం, ఎంతమంది తాగారు, బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. కానీ ఈ కూకట్పల్లి కల్తీ కాంపౌండ్కు సంబంధించే కాదు, చాలా చోట్ల కల్తీ కాంపౌండ్లో జరుగుతున్న వ్యవహారాలు ఏంది అంటే చాలా వరకు పూర్తి స్థాయిలో మీరు అందరూ కూడా ఆలోచించాలి. కల్తీ కళ్ళు ఏదైతే ఉందో ప్రజల ప్రాణాలను హరించేది. మీరు ఇప్పుడు అంటున్నారు కదా కల్తీ కాంపౌండ్లను రక్షించాలని, వాళ్ళని పోయి దానికోసం పోరాటం చేసి ఆ కళ్ళు కాంపౌండర్ల కోసం పోరాటం చేసే వాళ్ళని పోయి దాగమనురు. ఇంత ప్రాక్టికల్ చెప్తున్నారు కదా. ఇదే ఎక్సైజ్ శాఖకు సంబంధించి ఎవరు చచ్చిపోలే అంటే వాళ్ళని పోయి ఒక 2 రోజులు దాగమన్నారు. వాళ్ళు చెప్తున్నా కదా, వాళ్ళకేమో ప్రాణాల మీద తీపి, మా పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించి మా బిడ్డల మీద మాత్రం ఆ ప్రాణాల మీద తీపి ఉండదా? ఇంత అన్యాయమా? ఒకటి బతకడం కోసం ఇంకొకరిని చంపేస్తారా? మానవత్వమైన కోణమైనా లేదా? అరే ఆల్రెడీ మొన్న ఒక్కరు నిన్న ఐదుగురు చచ్చిపోయారంటే అసలే చనిపోలే అని ఎక్సైజ్ శాఖ ఎట్లా ప్రకటన చేస్తుందండి? దాని మీద ఎప్పటి నుండి తాగుతారు, ఏం కథ, ఏం లక్షణం అని చెప్పొచ్చు కదా, చెప్పరు. గదే జరుగుతుంది, ఇంకేముంటుందండి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగేదే గది కదా. ఇంతకంటే దారుణంగా, ఇంతకంటే ఘోరం ఇంకేముంటుంది? ఇక దాంతో పాటుగా ఇగో గిడ చూడుర్రి,